ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్రమంతా షాక్. మరి కాసేపట్లో హైకోర్టు సంచలన తీర్పు అయితే ఇవ్వబోతోంది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకప్పుడు రాష్ట్రమంతా కూడా సంచలనం రేపిన కేసుపై ఇప్పుడు హైకోర్టు అయితే కనుక తీర్పు ఇవ్వబోతోంది. ఏ కేసు అని చూస్తే మిర్యాలగూడలో పరువు హత్యగా నమోదైనటువంటి ప్రణయ్ పరువు హత్య తెలంగాణలో ఒకప్పుడు సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. రెండు వేల పద్దెనిమిదిలో జనవరిలో అమృత ప్రణయ్ ఇద్దరు కూడా కులాంతర ప్రేమ వివాహం చేసుకున్నారు. ఇది నచ్చని అమృత తండ్రి మారుతీరావు తట్టుకోలేక రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పద్నాలుగున మాటు వేసి కొందరు వ్యక్తులకు సుపారీ ఇచ్చి ఆసుపత్రి వద్ద గర్భవతి గర్భవతి అయిన అమృత ప్రణయ్ని తీసుకొని రాగా పక్కా ప్లాన్తో అతి కిరాతకంగా చంపించడం జరిగింది. ఇదే విషయంపై మిర్యాలగూడలో వన్ టౌన్లో ప్రణయ్ తండ్రి పెరుమళ్ళ బాలస్వామి ఫిర్యాదు అయితే చేశారు. అయితే పోలీసులు ఎనిమిది మందిపై కేసు నమోదు చేశారు. ఆ తర్వాత అనేక మలుపులైతే తిరిగింది ఈ కేసు. అమృత తండ్రి బల్వన్ మరణం రెండు వేల ఇరవైలో చేసుకోవడం జరిగింది. అయితే ఈ రోజు ఉదయం రెండవ అదనపు సెషన్స్ కోర్టు నేడు తీర్పు ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నారు. ఈ కేసు తీర్పుతో ప్రణయ్ కుటుంబానికి న్యాయం జరుగుతుందని అతని తండ్రి బాలస్వామి కోరుతున్నారు. ముఖ్యంగా చూస్తే మారుతీరావు నిందితుల మీద పోలీసులు మూడు వందల రెండు అలాగే నూట ఇరవై బిఎస్సి ఎస్టీ సెక్షన్ కింద ఎనిమిది మంది మీద కేసు అయితే నమోదు చేశారు. నిందితుల్లో ఏ వన్గా మారుతీరావు, ఏ టూగా సుభాష్ సుభాష్ శర్మ, అలాగే ఏ త్రీగా అస్గర్ అలీ, ఏ ఫోర్గా అబ్దుల్ బారీ, ఏ ఫైవ్గా కరీం, ఏ సిక్స్గా శ్రవణ్, ఏ సెవెన్గా శివ, ఏ ఎయిట్గా నదీం ఉన్నారు. ఇక ఇందులో ఏ వన్గా ఉన్న మారుతీరావు ఇప్పటికే బల్వన్ మరణానికి పాల్పడ్డారు. ఈ విషయాన్ని కోర్టు కూడా పరి పరిగణలోకి తీసుకొని ఇరుపక్షాల వాదనలు విని ఈ రోజు ఉదయం జడ్జిమెంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లు చెప్తున్నారు. తమ కుటుంబానికి కొడుక్కి న్యాయం జరగాలని ప్రణయ్ తండ్రి పోరాడుతూనే ఉన్నారు. ఇన్ని రోజుల నుంచి కూడా కోర్టుకు తిరుగుతూనే బాలస్వామి కుటుంబ సభ్యులు తీర్పు కోసం ఎదురు చూస్తున్నారు. ఇక ఇన్ని రోజులుగా ఏ టూ ఏ త్రీగా ఉన్నటువంటి నిందితులు సుభాష్ శర్మ సబర్మతి జైల్లో ఉన్నారు. గతంలో ఇతను మాజీ హోంమంత్రి అరుణ్ పాండే హత్య కేసులో కూడా అతనిపై కేసులు ఉన్నాయి. అతన్ని సబర్మతి జైల్లో అయితే ఉన్నారు. మిగతా నిందితులందరూ కూడా మారుతీరావు సోదరుడు శ్రవణ్, కరీం, అదేవిధంగా మిగిలిన వారంతా బెయిల్పై బయట ఉన్నటువంటి పరిస్థితి తెలుస్తుంది. మొత్తం మీద ఈ ప్రాంతం ఎవరైతే ఉన్నారో బాలస్వామి మొదటి నుంచి కూడా నిందితులకు శిక్ష పడాలని న్యాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి అని తెలుస్తుంది. ఇప్పటికీ ఈ కేసులో కోర్టు వివిధ దశల్లో ట్రయల్స్ జరగడం జరిగింది. ఇక ఈరోజు తీర్పు రావడం అయితే జరుగుతుంది అంటున్నారు. ప్రజలంతా కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఈ కేసులో అప్పటి ఎస్పీ గారు రంగనాథ్ గారు అయితే కనుక పదహారు వందల పేజీల ఛార్జ్ షీట్ అయితే నమోదు చేశారు. ఓవరాల్గా చూస్తే మరి కాసేపట్లో ఈ కేసుపై తీర్పు రానుంది.